హాయ్ అండి, ఈ వేసవికాలంలో ఒంటికి ఎంతో చలవ చేసే సద్దన్నాన్ని ఎలా రెడీ చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు నేను చూపించబోతున్నానండి. లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి, ఎంతో కొంత యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ముందుగా మనకి సరిపడా అన్నాన్ని అయితే తీసుకోవాలండి. నేను కొంచెం అన్నం వండుకునేటప్పుడే కొంచెం ఎక్స్ట్రా వండుకుంటాను నైట్ టైం అనమాట. అలాగే మేము గంజి వార్చుకుంటామండి. ఒక గ్లాసుల గంజి అయితే తీసుకున్నాను. అలాగే కాచి చల్లార్చిన పాలండి, గోరువెచ్చగా ఉండేటప్పుడు వేసుకోవాలి. అలాగే హాఫ్ గ్లాసుడు మజ్జిగ అయితే తీసుకుంటానండి. ఇలాగ గంజి వేసుకోవడం వల్ల ఏంటంటే పాత రోజుల్లో మా ఊర్లో ఏంటంటే కొంచెం అన్నం వండిపోతే చాలండి, ఆ అన్నంలో గంజి వేసుకొని అది ఉదయానికి తినేవారు. దాన్ని మేము కలన్నం అని అంటారండి. అయితే ఇప్పుడు ఈ మూడింటిని కూడా నేను మొత్తం అన్నాన్ని శుభ్రంగా కలిపేసుకున్నానండి. కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఉదయానికైతే ఇలా అవుతుందండి. కొంచెం నీళ్ళు నీళ్ళలాగా ఉంటేనే మంచిదండి. మరి పెరుగులాగా గడ్డ కట్టిస్తే తినడానికి కూడా మనం అప్పుడు వాటర్ వేసుకోవాలి. అందుకని ఇలాగ లూజ్గా ఉంటే మనం ఇంకా ఏ వాటర్ వేసుకోవసరం లేదు, ఏ పెరుగు మజ్జిగ ఏమి వేసుకోకుండా ఇలాగే తినేవచ్చు అనమాట. ఇంకా దీన్ని నేను ఉల్లిపాయ కొంతమంది వేసుకుంటారండి, ఉల్లిపాయ పచ్చిమిర్చి. మా ఊర్లో అయితే దీని మీద అయితే ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకోరండి, సపరేట్గా తింటారనమాట. మా నాన్నగారు మా మామయ్య గారు కూడా సపరేట్గానే తింటారండి. మా ఇంట్లో ఎలాగ మేము తింటామనేది మీకు ఈ వీడియోలో నేను చెప్తున్నాను. అయితే ఒక గిన్నెలో అయితే నేను తీసుకుంటున్నానండి. మా నాన్నగారు మా మామయ్య గారు అయితే ఉల్లిపాయకైతే మూటిక తీయనివ్వకుండానే ఇమ్మంటారండి. తొక్కంతా ఒలిచేసి ఆ మూటిక దగ్గర మాత్రం తీయనివ్వరు. మరి అది ఎందుకు తీయనివ్వరో నాకైతే తెలియదండి. మీకు తెలిస్తే కామెంట్లో అయితే చెప్పండి. ఇప్పుడు నేను వీడియో కోసమని వీడియో కోసమని ఉల్లిపాయకైతే తొక్క తీసి అయితే చూపిస్తున్నాను. మీరు కూడా మీ ఊరు సైడు ఇలాగే తింటారో లేదో నాకు కామెంట్లో అయితే చెప్పండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.